Welcome Chennai Shopping Mall ki welcome, Ashadam sale ki welcome come come. Chennai Shopping Mall ki welcome come come, Ashadam sale ki come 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 come. KG sale back in Chennai Shopping Mall. Come come come, super prices, KG sarees, మన KG sale మన టార్గెట్. ఈ ట్రెండింగ్ శారీస్ అయినా, ఈ ఫ్యాషన్ డ్రెస్సెస్ అయినా, ఆషాఢం KG sale వచ్చేసింది. చెన్నై షాపింగ్ మాల్ మీకోసం తెచ్చేసింది. చూసుకో, KG sale లో సొంతం చేసుకో.
మగువలు మెచ్చే ఆషాఢం మహాసేల్ చెన్నై AUDi KG sale. KG చీరల ప్రారంభ ధర కేవలం 150 రూపాయలు మాత్రమే. 916 బంగారు ఆభరణాలపై తరుగు మజూరీ లేకుండా కేవలం 1.9% నుండి 11.9% వరకు మాత్రమే VA ఛార్జీలు. The Chennai Shopping Mall, Telangana మరియు ఆంధ్రప్రదేశ్.
ఈరోజు చక్కని వెజిటేరియన్ కూర చేస్తాను నేను. బెండకాయలు పులుసు పెడతా. ఇందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అలాగే వేసాను, కరివేపాకు, ఇంగువ. ఏ పులుసు కూరలో అయినా కూడా కొంచెం బెల్లం వేసుకోండి అమ్మా, బాగుంటుంది. పులుసు ఎంత బాగుందో, ఎక్కువ నూనె పోసినట్టు కనిపించింది కదా మీకు. చూడండి ఎక్కడైనా ఉందా? క్రాస్గా కోసాను చూసారా, ముక్క చెదర్లా చక్కగా ఎలా కనిపిస్తుందో మీకు. ఎంత బాగుందంటే బెండకాయ పులుసు. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. కొన్ని చదువుతాను కామెంట్స్. మొన్న మటన్ చాప్స్ వచ్చాయమ్మా, మరి ఈ రోజు మీకు ఎప్పటికొస్తో తెలీదు. నాకు మాత్రం మటన్ చాప్స్లో ఉన్నాను ఇప్పుడు నేను ఆ కామెంట్స్లో. విజయ్ కుమారి రాపాక విజయ్ కుమారి అమ్మాయి రాసిందమ్మా. అమ్మా నమస్తే, మీరు వండిన మటన్ చాప్స్ కూర సూపర్ అమ్మా. మీరు అలా వడ్డించుకొని తింటుంటే నాకు నోటిలో నీళ్లు ఊరాయమ్మా. ఏది ఏమైనా మీ చేతి వంట తిన్నవాళ్ళు అదృష్టవంతులు. మీరు సూపర్ అమ్మా, దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. ఓకే అమ్మా, thank you. దివ్య ఉండవల్లి అమ్మా, మీ వీడియో చూస్తే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుందమ్మా. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు మీరు. అండ్ మీ వాయిస్లో బేస్ చాలా ఇష్టం నాకు, చాలా ఇష్టం నాకు. Keep going. Negative comments పట్టించుకోకండి అమ్మా. పెద్ద అసలు పట్టించుకోవట్లేదులేమ్మా, ఎవరో ఒకళ్ళు ఇద్దరు తగులుతూనే ఉంటారు. ప్రతి వ్లాగ్కి ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. అవన్నీ మీరు కూడా చాలామంది సజెస్ట్ చేస్తున్నారు, పట్టించుకోకమాకండి అమ్మా అని. నేను పెద్దగా పట్టించుకోవట్లేదమ్మా. Thank you అమ్మా. ఏంటి వి రాజశ్రీ ఊటుకూరి, మీ మాటలు నిజంగా జీవితానికి ఉపయోగపడే మాటలక్క. నిజంగా ఎవరు చెబుతారు మంచి మాటలు? మీరు చేసే వంట తినాలని కోరిక అక్క, రాజ్యశ్రీ పిలుస్తారు. ఓకే అమ్మా, thank you.
కోరుకుంటే ఆశ ఉంటే ఎప్పటికైనా తీరుతుంది. కోరుకుంటే ఎక్కడైనా మనం కలుస్తామేమో. నువ్వు కలిస్తే నా అడ్రస్ చెప్తాను నీకు, అప్పుడు ఇంటికి వస్తావు, తింటావు. ఆశ అనేది ఉండాలి మనిషికి. అసలు మనిషే ఆశాజీవి, ఓకేనా? ఆశ ఉంటే ఎప్పటికైనా నెరవేరుతుంది. శైలజారెడ్డి 4252 అమ్మా, అమ్మా మీరు జీవితపు డిక్షనరీ అంటే మిమ్మల్ని చూసి మీ మాటలు విని మేము జీవితంలో చాలా నేర్చుకోవాలి. ఇలాంటి మంచి విషయాలు మాకు చెప్తున్నందుకు మీకు చాలా చాలా కృతజ్ఞతలు. మీ శైలజ. శైలు ప్లీజ్ నా కామెంట్ చదవండి అమ్మా. చదివానమ్మా ఆల్రెడీ కూడా. నేను శైలజ శైలు అనేది మా అమ్మాయి పేరే అన్నాను, ఆల్రెడీ కూడా చదువుతున్నట్టే ఉన్నాను ఇది. ఓకే అమ్మా, thank you. User అమ్మా, అంతే ఏం రాయలేదు. S12SJ ఏదో ఏదో ఉంది. అమ్మ మీ వీడియోస్ చాలా బాగుంటాయి. మీ కొడుకు మీ కూతురు వీడియోస్ కూడా చూస్తాను, అన్ని వీడియోస్ చూస్తాను. నా పేరు వరలక్ష్మి. ఓకే అమ్మ వరలక్ష్మి, బాయ్. రాధిక 0006 అమ్మ రెసిపీ చాలా చాలా బాగుంది. నేను మీరు చేసిన వంటలు చూసి చేస్తున్నాను, బాగా కుదురుతున్నాయి. మీ వాయిస్ చాలా బాగుంటుంది. ఎనర్జెటిక్గా వంటలు చేస్తూ మా కోసం అప్పుడప్పుడు పాటలు కూడా పాడితే విని ఆనందిస్తామమ్మా. నిజమే, చాలామంది అడిగారు. నేను 1-2 సార్లు దేవుడి పాటలను, ఒక్కసారి మొదట్లో ఏదో మామూలు పాటలను పాడినప్పుడు పాటలు పాడండి అమ్మా అని చాలా రోజులు అడిగారు. నేను కూడా సరే ఏదో అడుగుతున్నాను అనుకున్నాను. ఇక మీదట అప్పుడప్పుడు నా చిన్నప్పుడు విషయాలన్నీ చెప్పడానికి వీటిలో కాకుండా సపరేట్గా చెప్తున్నానమ్మా. అందులో తప్పకుండా నాకు తెలిసిన పాటలు అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఒక్కొక్క చరణం అన్నా మీకు వినిపిస్తా. ఓకేనమ్మా, thank you. ఈరోజు వెజిటేరియన్ వాళ్ళు మళ్ళీ అమ్మా వెజ్ చేయండి వెజ్ చేయండి అంటున్నారమ్మా. ఈరోజు చక్కని వెజిటేరియన్ కూర చేస్తాను నేను. బెండకాయలు పులుసు పెడతా. ఒకసారి బెండకాయలు పెట్టాను, అది నాన్ వెజ్ రొయ్యలు కలిపి పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు పెట్టా. ఇది వెజిటేరియన్ వాళ్ళకి చక్కగా బెండకాయ పులుసు పెట్టి, పాత రోజుల్లో పచ్చిమిరపకాయలు ఒట్టి పచ్చిమిరపకాయలే చింతపండు వేసి పచ్చడి చేసేవాళ్ళు. అలాంటి పచ్చడి కూడా చేసి చూపిస్తా ఇప్పుడు మీకు. ఇదిగో చూడండమ్మా, ఇదిగో బెండకాయలు, ఈ బెండకాయలు, ఇదిగో ఉల్లిపాయ. ఇంత ఉల్లిపాయ వేయను, ఇందులో సగం కొంచెం వేసి సగం మళ్ళీ పచ్చట్లు వేస్తా. పచ్చడి చేస్తానన్నాను కదా, పచ్చట్లు వేస్తా. అయినా ఇవి కడుక్కొస్తా. ఒక్క టమాటా, ఇగో ఈ 4 పచ్చిమిరపకాయలు ఈ కూరకు మాత్రం. తర్వాత పచ్చడి తర్వాత చూపిస్తా. ఇదిగో చూసారమ్మా, ఒక బద్ద కోస్తున్నా. కొంచెం కూరే కదా, కొంచెమైనా ఎంతైనా నేను మామూలుగా ఒక ఉల్లిపాయే, చాలామంది ఒక ఉల్లిపాయ అంటేనే అంటున్నారు. అది పులుసు కదమ్మా, పులుసు ఎప్పుడు ఇలాగ బారుగా కోయండి అని చెప్తున్నా.
ఇదిగమ్మా ఒక్క టమాటా వేస్తా. ఇది కోసుకోవటం కూడా ఒక టెక్నిక్కేనమ్మా. ఇలా కోసేసి ఇంత లావు ముక్కలు కోయకూడదు, అట్ట ఉడకవు. అది కూడా ఇదిగో ఇట్లాగ సన్నగా సన్నగా కోసుకోండి. ఏదైనా ఉల్లిపాయలు ఏంటి, టమాటా ఏంటి, పచ్చిమిరపకాయలు ఏంటి, ఏదో కూరలో వేయాలి కదా కోసేసాం అన్నట్టు కాదు, టెక్నిక్గానే కోసుకోవాలి. ఇదిగో ఎంత అర్జెంట్ వంటున్నా ఇది నేను మర్చిపోను. ఈ టమాటాలు తీసేయటం, ఉల్లిపాయలు పైది తీసేయటం మర్చిపోను. అది కోసేసాను కదా. ఇప్పుడు ఇదిగో కడుక్కొచ్చేసే కదా వీటిని. ఇవి కూడా చూసారా ఎలా కోస్తున్నానో క్రాస్గా. చాలామంది రౌండ్గా కోసేస్తారు, మీకు కూడా తెలుసు. ఇదిగో ఇలా పెట్టండి. కొంచెం పెద్దది అయితే 4 ముక్కలు, చిన్నదైతే 3. ఇగో చూడండి, ఒక టమాటా కోసానా, ఇగో బెండకాయ ముక్కలు. మీరు ఎన్ని చేశానంటే ఒక పావు కిలో ఒక ఫ్యామిలీ అయినా ఒక పూటకు ఒక పులుసు కూర అంటే ఇది సరిపోద్ది. ఇక ఇప్పుడు ఇందులో మీకు కొత్తగా చూపించాల్సింది ఇదిగో చూడండి, వెల్లుల్లిపాయలు నేను బాగా వేస్తాను, మీకు తెలుసు. ఇగో అన్ని వెల్లుల్లిపాయలు వేస్తా పులుసులో చూడండి. వాటిని చెత్త కొట్టను, అలా వేసేస్తా. రండి మీ వంట చేసి చూపిస్తా. ఇక స్టవ్ వెలిగించాను, కొంచెం ఆరుతుందమ్మా, ఇది ఆరనేయండి. నూనె పోస్తా. ఇక మన నూనె మనం ఎప్పుడు పట్టిందల్లా అప్పటికప్పుడు పోసేసుకుంటా. ఇదిగో అమ్మ తెలుసుగా మామూలే. ఇదిగో పసుపు, ఇది మామూలే. ఇదిగో చూడమ్మా ఇంగువ, ఇంగువ వేసా, ఓకేనా. ఇదిగో ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఇందులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అలాగే వేసాను, కరివేపాకు, ఇంగువ మామూలే, మెంతి పొడి, పసుపు. ఇగో ఇవి వేసేస్తున్నాయి ఇక. అబ్బా సూపర్ స్మెల్ వస్తుంది. చూడమ్మా వెల్లుల్లిపాయలు చక్కగా వేగిపోయినాయి చూసారా. ఇదిగో ఇప్పుడు టమాటా వేస్తున్నా. వెల్లుల్లిపాయలు చూడండి ఎలా వేగిపోయినాయి. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టేసుకుంటా.
ఇదిగో అమ్మ బియ్యం కూడా కడిగి పెట్టేసా, సూపర్గా అయిపోయింది. ఈ ఉడికేటప్పటికి అన్నం కూడా అయిపోద్ది. అది ఇదిగో ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయింది. ఇదిగో బెండకాయలు వేసేస్తున్నా. ఇదిగో చింతపండు అమ్మ నానబెట్టాను, వేడి నీళ్ళు పెట్టి పెట్టా. కొంచెం పిసకటాకు ఈజీగా ఉంటుందని ఎప్పటికప్పుడు వేడి నీళ్ళు వేస్తా కదా, కొంచెం వేడి పెడతా. ఇదిగో చూడమ్మా, అంతే చాలు. అంటే పులుపు పోస్తా కదా, టమాటా వేసాను, పులుపు పోస్తాను కదా, అందుకోసం. కాసేపు సిమ్లో పెట్టా. అంతా పిసికేసాను. పిసకమని ఎప్పటి నుంచో చెప్తా మీకు. మొత్తం పిసికేసానమ్మా సూపర్గా సరిపోద్దులే, అంత తక్కువగా పిసుకోవటం అంతా చేయకూడదు. ఇదిగో రైస్కి అది వచ్చింది పొగ. ఇదిగో ఇప్పుడు చేత్తో పెట్టుకుంటున్నా. అది చూసారా ఎలా వచ్చిందో, ఇది కూడా సూపర్గా ఉంటుంది. ఇదిగో అమ్మా చింతపండు పిసికిందేగా, ఇది వడకట్టిందేగా, వీటితో పని లేదు. నా ముక్కలు వేసుకున్నదేగా, అది దీంతో పని లేదు. కడిగేసా అంతే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పని చూపిస్తారండి. ఇదిగో చూడమ్మా, పచ్చిమిరపకాయలు కొద్దిగానే చేస్తా, ఇది కూడా ఇంత పచ్చడి అవ్వదు, ఎక్కువ అవ్వదు. ఇదిగో ఇందులో పోసి కడుక్కొచ్చేస్తా. ఎప్పుడు మిరపకాయని ఇరగదీయాలమ్మా, చాలాసార్లు చెప్పాను. అదిగో ఇలా ఇరగదీసుకోండి, లేకపోతే పేలిపోతాయి. పచ్చిమిరపకాయలు ఇలా ఎరగదీయపోతే పేలుతాయి. ఎండుమిరపకాయలు మొదలు ముచ్చి తీసేయాలి, లేకపోతే అది కూడా పేలిపోద్ది మొదలుంటే. ఇట్లా కడిగి వేసేటప్పుడు నీళ్ళ చుక్క పడినా పర్వాలే మిరపకాయలు. ఇదిగో చూడమ్మా, కొంచెం బెల్లం చూసారా, ఇదిగో ఏ పులుసు కూరలో అయినా కూడా కొంచెం బెల్లం వేసుకోండి అమ్మా, బాగుంటుంది. అప్పుడు సొరకాయ పులుసు పెట్టాను, బెల్లం వేసాను, మీకు గుర్తుందా లేదా? సొరకాయ దప్పడంలా పెట్టా కదా, అందులో బెల్లం వేసా. బెండకాయ పులుసు అయినా అసలు ఏదైనా పులుసు కూర ఉన్నప్పుడు ఇంత కొంచెం బెల్లం వేయొచ్చు, బాగుంటుంది, టేస్ట్ పెరుగుద్ది. 2 సౌండ్లు వచ్చినాయమ్మా. ఇది సిమ్లో పెట్టేసా, అన్నం సిమ్లో పెట్టేసా, 2 సౌండ్లు వచ్చినాయి, సిమ్లో పెట్టేసా. ఇది చక్కగా ఉడుకుతుంది కుతా కుతా, చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఓకేనా, కొంచెం సేపు ఉడకబెడితే దించేస్తా. అప్పుడు మిరపకాయలు వేయించి పచ్చడి కూడా చేసేస్తా మీకు. పచ్చడి మా పల్లెటూరులో ఉడుకుతుందిగా, కొంచెం 2 minutes time ఉందిగా, అందుకని మీతో మాట్లాడతా. పల్లెటూరులో నా చిన్నప్పుడు అమ్మ ఏం కూర వండావు పెద్దమ్మ, ఏం కూర వండావు పిన్ని, పల్లెటూరులో ప్రతిరోజు కూర ఈవినింగు మార్నింగ్ కూడా అదే, పొద్దున పూట సాయంత్రం పూట చేసే వంటలకి ఏం కూర వండావు అనకుండా ఎవ్వరూ ఉండరు. వంట అయిందంటే ఏం కూరని అంటారు. అలాంటప్పుడు ఒక్కొక్క రోజు ఏమవుద్దో తెలుసా, పల్లెటూరుల ఇళ్లలో పచ్చడి ఒకటే చేస్తారు, అదే కూర. ఈరోజు ఏం కూర మా అమ్మ, ఏం కూర పెద్దమ్మ అన్నారు, పచ్చిమిరపకాయలు పచ్చడమ్మ. ఇవాళ పచ్చడి ఒకటే చేసుకుని కూర అనే వాళ్ళే లేరు, కూర ఉండాలి, సైడ్లో పచ్చడి అంటున్నారు. కానీ అప్పుడు మరి ఆ కష్టాల్లో ఏమో నాకు తెలీదు, ఒక పచ్చడి అంటే పచ్చడే, ఎండుమిరపకాయల పచ్చడి, చింతపండు పచ్చడి అంటారు. అది చేసి చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగో చూసారమ్మా, సూపర్గా ఉడికిపోయింది చక్కగా. ఇదిగో ఈ లోపల ఇది పెడదాం స్టవ్ మీద. ఇదిగో చూడండి పులుసు ఎంత బాగుందో. ఎక్కువ నూనె పోసినట్టు కనిపించింది కదా మీకు, చూడండి ఎక్కడన్నా ఉందా? అంతే, ఎక్కడ లేదు కదా. మీకు చాలా నూనె పోసినట్టు కనిపిస్తుంది మీకు. నేను మెంతిపిండి పసుపు వేసేటప్పుడు కానీ ఉల్లిపాయలు వేసేటప్పుడు కానీ బాగా నూనె పోసేస్తుంది అమ్మ అనుకుంటారు, కానీ ఇక్కడ లేదు కదా. ఇదిగో చూడండి పచ్చిమిరపకాయలు గిల్లేసానా, వేగుతున్నాయి. ఇదిగో మిరపకాయలు వేయించుతున్నాను కదమ్మా. ఇదిగో చింతపండు, ఇంత చింతపండు నానబెట్టా అంతే కదా. ఈ చింతపండు అక్కడ పెట్టుకుంటా పద, వేగి నాకు ఒకేసారి తీసుకో. ఇదిగో ఈ ఉల్లిపాయ, ఆ ఎల్లుల్లిపాయలు, ఇదిగో పచ్చిమిరపకాయలు అయిపోయినాయి కదా, చక్కగా వేయించుకొచ్చాను చూడండి. ఇదిగో కొత్తిమీర, ఇట్లా కొత్తిమీర కూడా వేసేస్తున్నా ముందే అది. ఇదిగో చింతపండు మెత్తగా నలగ కొట్టం కదమ్మా, పేస్ట్ అవ్వదు, అందుకని ఎల్లుల్లిపాయలు నలగవు, అందుకని ఎల్లుల్లిపాయలు కొట్టి వేసుకోవాలి ఎప్పుడన్నా. రోట్లో అయితే ఇట్లా వేసుకుంటాం, మిక్సీలో వేసుకుంటున్నాం కదా.
అదిగో ఒకటి అది పడుతుందమ్మా. చింతపండు వేసాను, ఉల్లిపాయ, కొత్తిమీర అన్నీ వేసా కదా, అది పడుతుంది. ఇప్పుడే కోసేసుకెళ్తా. చూడమ్మా, నూరుకొచ్చేసాను పచ్చడి సూపర్గా. అది చిన్న చాలదేమో, ఎక్కువ అవుద్దేమో అనుకున్నా, చక్కగా సరిపోయింది. అందులో ఆ ఉల్లిపాయలు కూడా వేసేసి సూపర్గా చేసేసా. ఇదిగో చూడండి అమ్మా, ఓయ్ ఇంకా రాలేదా? ఇదిగో అమ్మా పచ్చడి వేసుకుంటున్నా ముందు, పులుసు తర్వాత వేసుకుంటా. ఇదిగో అమ్మా చూశారు కదా, పులుసు తర్వాత వేసుకుంటా, ముందు పచ్చడి కలుపుకుంటా. పచ్చడి ఉంటే కూర తర్వాత వెళ్తా. పేరు నెయ్యి వేసుకుంటున్నా, కరగబెట్టుకోవాలి, ఎందుకులే వేడి అన్నమే కదా, అందుకని దాని జాస లేదు నాకు. ఇదిగో చూసారా ఎట్లా నూకల్లాగా ఉందో నెయ్యి, చూడండి. అబ్బా ఎంత వాసన వేస్తుందో, నూకలాగా ఉంది నెయ్యి చక్కగా. నెయ్యి వేసి తినొచ్చమ్మా, షుగర్ ఉన్న వాళ్ళు కూడా నెయ్యి వేసి తినొచ్చని డాక్టర్ చెప్తున్నారు కూడా, తినొచ్చు. ఉల్లిపాయ చింతపండుది ఎంత బాగుందో, కొంచెం కారంగా చింతపండు వేసా కదా, కొత్తిమీర వేసా కదా, అంత బాగుంది. వేడి వేడి అన్నం పచ్చడితో తిందా చెప్పాను కదా, ఒక కూర అంటే పచ్చడేక అంటే నేను ఎంత చేశాను, వాళ్ళు ఒక ఎన్ని పచ్చిమిరపకాయలతో చేస్తారు అంత పచ్చడి, అందరికి అంత రావాలి కదా. ఏది తిన్నా టేస్ట్గా నీట్గా తింటే ఆరోగ్యమే, వేడిగా. అమ్మ ఎల్లుల్లిపాయలు ఎక్కడున్నారే రండి. ఇదిగో క్రాస్గా కోసాను చూసారా, ముక్క చెదర్లా చక్కగా ఎలా కనిపిస్తుందో మీకు. రౌండ్గా కోసి వండుతారు ఇలా. ఇది ఒక తినేటప్పుడు మన ఇంట్లో మనం వండుకునేది కూడా ఒక స్టైల్గా ఏముంది ఇందులో. ఎంత బాగుందంటే బెండకాయ పులుసు.
ముద్ద ముద్దకు బెండకాయ ముక్క పెట్టుకుని చక్కగా తినండి. పిల్లలకు కూడా బెండకాయలు మంచిది కదా బ్రెయిన్కి. ఫుల్గా తినేసా. నాన్ వెజ్ కంటే కూడా వెజ్ ఉన్నప్పుడే, పచ్చడి ఉన్నప్పుడే ఇంకో ముద్ద ఎక్కువ తింటా, శుభ్రంగా తింటా. అర్థమైందా? వెజిటేరియన్ వాళ్ళకి ఇది మంచి కూరే. ఆ బెండకాయ పులుసే ఉందిలేమ్మని కాదు, వెల్లుల్లిపాయలు నేను వేసినట్టు జీలకర్ర నలిపేయటం, ఇంగు వేయటం, ఎంత బెల్లం ముక్క వేయటం, అవన్నీ చేసుకుంటే ఈ 2 రోజులన్నీ 3 రోజులైనా ఉంటుందమ్మా ఈ కూర, ఏమీ కాదు. ఇవాళంతా బయట ఉంచేయండి, రేపు మార్నింగ్ కూడా వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి, ఏమీ కాదు. ఓకేనమ్మా? అమ్మయ్యా, ఇక అయ్యింది తినడం. ఓకే, అక్కడ పెట్టి చెయ్యి కడుక్కొని వస్తా. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానమ్మా. ఇప్పుడు 97,000 అయింది సబ్స్క్రైబర్లు, 97 అయిపోయి 200 మళ్ళీ ఎంత వస్తున్నాయి అవుతాయిలే, ఇంకా 3,000 ఎంతలోకి అవుతాయి. అయినప్పుడు చెప్పాను కదా ఒక మంచి ఫంక్షన్లా పెట్టుకుని మీ అందరూ తీసుకొస్తానని. అలాగే మీరు కూడా మీకు వీలున్నంత వరకు చెప్పండి. నేను కూడా చెప్తున్నాను అందరికీ, అందరూ నా వ్యూవర్స్ అందరికీ చెప్తున్నానమ్మా, నేను చెప్తున్నాను, మీరు కూడా చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇదంతా మీ ఆదరణని నేను పదే పదే చెప్తున్నాను. దీంట్లో ఎటువంటి డౌటు లేదు మీకు. ఇదంతా నా టాలెంటే అని చెప్పట్లా, మీరు ఎంతో ప్రోత్సహించి ఎంతో మందికి చెప్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోమని. అది నాది ఎంత ఉందో ఇందులో మీది కూడా, నా సక్సెస్కి మీది కూడా అంతే కారణం. ఓకే అమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye అమ్మా.